Biggboss season 9 నిన్న రాత్రి ఎపిసోడ్ పూర్తయిన తర్వాత స్టార్ మా ఓ స్మాల్ ప్రోమోని అయితే రిలీజ్ చేసింది. ఈరోజు మొదటి ప్రోమోకి సంబంధించిన అప్డేట్, biggboss సీజన్ 9 హౌస్లో మరో టాస్క్ అయితే పెట్టడం జరుగుతుంది. ఈ టాస్క్ పేరేంటి అంటే ఇది జోకర్ కాదు డ్యూడ్. ఈ టాస్క్లో సంచాలక భరణి గారు ఉన్నారు. మిగతా హౌస్ మేట్స్ అంటే కళ్యాణ్ కాకుండా మిగిలిన హౌస్ మేట్స్ అందరూ కూడా టాస్క్ ఆడుతున్నారనమాట. గార్డెన్ ఏరియాలో ఒక జోకర్ బొమ్మను అయితే పెట్టడం జరిగింది. దాంతోపాటు ఒక ఏదో ఒక స్టాండ్ లాంటిది ఇచ్చి దానిపైన బాల్ని వదిలి ఆ స్టాండ్ని వాళ్ళ వైపుకి డౌన్ చేస్తే ఆ బాల్ ఎగిరి జోకర్ ఫేస్కి తగలాలి. జోకర్ ఫేస్కి తగిలితే మీ స్కోర్ బోర్డులో స్కోర్ అనేది పాయింట్స్ ఇంక్రీజ్ అవుతాయంటూ biggboss తెలియజేశాడు. ఆ బోర్డులో బాల్ని వదిలేటప్పుడు బాల్ సైడ్కి పడిపోయినా ఏదైనా సరే ఇక స్కోర్ అయితే రాదు అంటూ సంచాలకగా ఉన్న భరణి గారు చెప్తారు. అయితే ఇక సంచాలక భరణి గారు ఉన్నారు అంటే కళ్యాణ్ ఆల్రెడీ ఉన్నాడు, కళ్యాణ్ని పెట్టొచ్చు సంచాలకగా. కాకపోతే ఒకరిని రిమూవ్ చేయమని biggboss చెప్పినట్టుగా ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక్కడ biggboss హౌస్లో నిన్న టాప్ స్కోర్లో భరణి గారు ఉన్నారు. భరణి గారి దగ్గర దాదాపు 270 పాయింట్స్ వరకు ఉన్నట్టున్నాయి. సో 240 పాయింట్స్ వరకు తనూజ ఉన్నట్టు. సెకండ్ పొజిషన్లో అయితే తనూజ ఉంది. థర్డ్ పొజిషన్కి వచ్చేసాడు ఇమాన్యుయల్. సో ఫస్ట్ టాప్ పొజిషన్లో ఉన్నాడని ఇమాన్యుయల్ని గేమ్ ఆడకుండా చేశారు కాబట్టి ఇప్పుడు Emmanuel is third position. First పొజిషన్లో భరణి ఉండడం వల్ల భరణి గారిని ఈసారి గేమ్ నుంచి అవుట్ చేసినట్టున్నారు. దానివల్ల సంచాలకగా భరణి గారు ఉన్నట్టుగా క్లియర్గా ప్రోమో చూస్తే అర్థమవుతుంది. ఇకపోతే ఇప్పుడు తనూజ ఎవరు బాల్స్ వేసేటప్పుడు ఇమాన్యుయల్ బాల్స్ మిస్ అవుతూ ఉంటాయి అన్నమాట, జోకర్కి తగలకుండా. అప్పుడు తనూజ నువ్వు కరెక్ట్గా సెంటర్లో పెట్టి వెయ్యు, సెంటర్లో పెట్టి వెయ్యు అని అరుస్తుంది. అంటే మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే ఇమాన్యుయల్ కొంచెం తక్కువగా ఆడాడా లేకపోతే ఏంటో అనేది అర్థం కావట్లేదు. ప్రోమో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే రిలీజ్ చేయలేదు కాబట్టి. నిన్న కళ్యాణ్ తనూజకి చిలక్కి చెప్పినట్టు చెప్తాడు, మన ముగ్గురు, మీరు ముగ్గురు, డీమన్, ఇమ్మాన్యుయల్, నువ్వు, మీరు ముగ్గురు, నువ్వు టాప్లో ఉండాలి, వాళ్ళిద్దరు నీ తర్వాత ఉండాలి కదా తనూజ. సో వాళ్ళలో కాకుండా నువ్వు భరణి గారిని కానీ ఎవరినైనా తీసేసేయి, ఇది తెలివైన ఆట. లేదు నువ్వు భరణి గారిని ఉంచావు అంటే భరణి గారు నీకు మించి టాప్ స్కోర్లో వెళ్తారు అని ముందే గెస్ చేసి కళ్యాణ్ తనూజకి చిలక్కి చెప్పినట్టు కూర్చోపెట్టి చెప్పాడు. నాకు మీరు ముగ్గురు ఉండడం ఇంపార్టెంట్, ఇమ్మాన్యుయలే ఉండాలి, డిమానే ఉండాలి, నువ్వు కాదని కాదు తనూజ. సరే నువ్వు ఇమ్మాన్యుయల్ టాప్లో ఉన్నాడు అనుకుంటున్నావు కాబట్టి ఇమ్మాన్యుయల్ని తీసేసి ఇటు భరణి గారిని తీసేసేయి. నువ్వు 2 ఆప్షన్స్లో వాళ్ళిద్దరిని చూస్ చేసుకో, డీమన్ని అలానే ఉంచు, ఉంటే నువ్వైనా ఉంటావు, డీమన్ అయినా ఉంటాడు టాప్లోనే. మీరు ముగ్గురులో ఎవరైనా ఉండాలి, కానీ నువ్వు వాళ్ళని కాకుండా వీళ్ళిద్దరిని తీసేస్తే నువ్వు టాప్లో ఉంటావా అంటే నేను చెప్పలేను, నువ్వైనా ఉండొచ్చు, భరణి గారైనా ఉండొచ్చు, మనం చెప్పలేదు కదా, మీరిద్దరు గేమ్ ఆడతారు అక్కడ, సో ఎవరైనా ఉండొచ్చు అంటే కళ్యాణ్ గెస్ట్ చేసినట్టుగానే భరణి గారు టాప్లోకి వచ్చేసారు. తనుజ సెకండ్లో ఉంది, ఇము థర్డ్లోకి వెళ్ళిపోయడం జరిగిందనమాట. ఇప్పుడు తనుజ ఇమాన్యుయల్ ఆడు ఆడు అని అంటే ఇమాన్యుయల్ని మళ్ళీ ముందుకు తీసుకురావాలి అంటే నేను టాప్లో ఉండాలి, నా తర్వాత ఇమ్ము డిమన్ ఉండాలి అని తనుజ అనుకుంటుంది. సో కాకపోతే ఇప్పుడు స్కోర్లో ఎవరు భరణి గారు హైయెస్ట్లో ఉన్నారు కదా, సో అందుకని ఇమ్ము బాల్స్ మిస్ అవుతూ ఉంటే ఇక్కడ ప్రోమోలో తనూజ ఎలా ఆడాలి అని సజెషన్స్ ఇవ్వడం, గట్టి గట్టిగా అరవడం చేస్తుంది అనమాట. మీరు ఇక్కడ ఫొటోస్లో కూడా గమనిస్తే తనూజ ఎక్స్ప్రెషన్ ఫీల్ అవుతుంది అనమాట, బాల్స్ మిస్ అవుతూ ఉంటే ఫీల్ అవుతుంది. మరి కళ్యాణ్ నిన్న చెప్పినప్పుడు క్లియర్గా అర్థం చేసుకొని ఇమ్ముని తీసేసి అక్కడ భరణి గారిని తీసేసి ఉంటే ఈరోజు డీమన్ అయినా అట్లీస్ట్ హైయెస్ట్ పొజిషన్లో ఉండేవాడు. డీమన్, తనూజ, తర్వాత ఇమ్మును భరణి గారు తీసేసి ఉంటే ఇమాన్యుయలే ఉండేవాడు అక్కడ టాప్లో. అంటే వీళ్ళు ముగ్గురే టాప్లో రన్ అయ్యేవారు. కానీ కళ్యాణ్ తెలివిగా ఆలోచిస్తే తనూజ అక్కడ తెలివి తక్కువగా ఆలోచించి డీమన్తో గొడవ పడింది. అప్పుడు కళ్యాణ్ ఆపడానికి ట్రై చేస్తాడు, ఎంతగా చెప్పడానికి ట్రై చేస్తాడు, కానీ కళ్యాణ్ మాట అసలు విననే వినదు. ఇప్పుడు మళ్ళీ బిగ్గెస్ట్ ట్విస్ట్గా మారిపోయింది. సంజన స్కోర్ బోర్డులో హైయెస్ట్ స్కోర్ అయితే వచ్చిందంట. అయితే బాల్స్ టాస్క్లో మేబీ సంజన ఎక్కువ బాల్స్ వేసి ఉండొచ్చు, దానివల్ల సంజన is the top స్కోర్లో వెళ్ళిపోయి ఉండొచ్చు. భరణి గారు సంజనకి క్లియర్గా సపోర్ట్ చేస్తున్నారు అని నిన్న ఎపిసోడ్ కానీ లైవ్ కానీ చూస్తే అర్థమవుతుంది. మేబీ బాల్స్ టాస్క్లో ఏమైనా సపోర్టింగ్ దొరికిందేమో సంజనాకి, చూడాలి. అలానే ఇమ్ముకి సంజనాకి మధ్య ఈ బాల్స్ టాస్క్లో ఫైట్ కూడా జరుగుతుందేమో, ఎందుకంటే ఇమ్ము బాల్ మిస్ అయినప్పుడు కౌంట్ చేయండి అని ఎవరు సంజన చెప్తుంది. సంజన బాల్ పడిపోయినప్పుడు కౌంట్ చేశారు కదా, ఇమ్ము బాల్ పడిపోయినప్పుడు కూడా కౌంట్ చేయాలి మీరు అంటూ సంజన గారు భరణి గారికి చెప్తుంది. సో అప్పుడు ఇమాన్యుయల్కి సంజనకి ఏమైనా ఫైట్ జరిగిందేమో, ఫైట్ జరిగిన వీళ్ళది స్మాల్ ఫైటే ఉంటుందని అనుకుంటున్నాను. మరి మీకేమనిపిస్తుంది తనూజ ఆలోచనపై కామెంట్.